వారికి సేవ చేసే భాగ్యాన్ని ఇచ్చిన మంథని పట్టణ ప్రజల్ని, మంథని మండల ప్రజల్ని, మంథని నియోజకవర్గ ప్రజల్ని మోసపూరితమైనటువంటి మాటలు చెప్పి బాధ్యతాయుతమైనటువంటి ప్రజాస్వామ్య బద్ధంగా అనేక పదవులను అలంకరించి
కొంచెం కిందికి జరుపు, కిందికి ఫేస్ కనబడతలేదు. కొంచెం కిందికి జరుపు, కిందికి జరుపు, ఫేస్ కనబడతలేదు.
మంథని నియోజకవర్గంలో ప్రజాప్రతినిధి అంటే కొత్త నిర్వచనాన్ని చూపించిన నాపైన అనేక అసత్యపు ప్రచారాలు చేసిన స్థానిక ఎమ్మెల్యే అనుచరులు వారి కనుసన్నల్లో దొంగ ప్రచారం చేసి ప్రజల ముందర ముద్దాయిగా నిలబెట్టిన దరిమిలా ఈరోజు మంథని పట్టణ ప్రజలకి, మండల ప్రజలకి, నియోజకవర్గ ప్రజలకి వాస్తవాలు చెప్పుకోవాల్సిన అవసరం రావడం దురదృష్టకరమైనప్పటికీ నా తుది ఊపిరి నా శ్మశాన వాటిక మంతిలో ఉంటది కనుక, ఇక్కడనే నా కరణం జరుగుతుంది కనుక, ఇక్కడ ప్రజల ముందట దోషిగా ఉండలేకపోతూ ఇక్కడ ప్రజలని వాస్తవాలు చెప్పి కాంగ్రెస్ పార్టీని నమ్మినన్ని రోజులు అన్యాయాలు, అక్రమాలు, మోసాలు, దోపిడీలే తప్ప ఈ నియోజకవర్గం కావచ్చు, భారతదేశం కావచ్చు ముందుకు పోలేదనే విషయాన్ని ఇక్కడున్న ప్రజలమందరం కూడా గమనించుకోవాలని, పునరాలోచించుకోవాలని, మళ్ళీ అంబేద్కర్ సాక్షిగా ఏ రోజైతే ప్రజలు ఆశీర్వదిస్తే అంబేద్కర్ సాక్షిగా, వారి పాదాల సాక్షిగా సేవ చేసినమో వారి సాక్షిగా దొంగ కాంగ్రెస్ వాళ్ళు, మోసం చేసే కాంగ్రెస్ వాళ్ళ మాటలు, స్థానిక శాసనసభ్యుని కనుసన్నల్లో జరిగిన ప్రచారాన్ని నమ్మిరు గనక అట్టి విషయాలను ప్రజల ముందర ఉంచే ప్రయత్నం ఇవాళ చేయడం కోసం మీ దగ్గర రావడం జరిగింది. మళ్లీ ప్రెస్ మీట్ అనగానే మళ్లీ చెంచాలు బయటికి వస్తారు. ఎమ్మెల్యే జవాబు చెప్పడు. ఎందుకంటే ఎమ్మెల్యే ప్రజాస్వామ్యాన్ని నమ్ముకోలేదు గనక, ప్రజాస్వామ్య విలువలు తెలియదు గనక వెన్నుపోటు రాజకీయాలకు నాయకుడు గనక ప్రజలను మభ్యపెట్టి ప్రజలకు వాస్తవాలు తెలియకుండా అధికారం చెలాయించడమే పరమావధిగా ఉన్నటువంటి ప్రస్తుత కాంగ్రెస్ శాసనసభ్యుడు ఆయన మాట్లాడడు. మళ్లీ చెంచాలు వస్తాయి, మళ్లీ మాట్లాడతారు. మాట్లాడి ఆ చెంచాగాళ్ళు ఏమంటారు, నా కార్యకర్తలను పట్టుకొని మరి నీ పక్కకున్నోళ్ళు కూడా చెంచాలు కాదా అని మాట్లాడతారు. అరే చెంచా కొడుకులారా, నేను మాట్లాడిన తర్వాత నా కార్యకర్తలు మాట్లాడతారు. నాయకుడు మాట్లాడిన తర్వాత కార్యకర్తలు మాట్లాడితే దానికి ఒక అర్థం ఉంటది. కానీ నాయకుడేమో నోరు మెదపడు, అసలు వాస్తవం ఏందో చెప్పడు, నిజమా అబద్ధమా మాట్లాడు, నీ కుక్కలు పెట్టి మురిగించే ప్రయత్నము ఇది గత అనాదిగా వస్తా ఉన్నది. కనుక ఇప్పటికైనా కళ్ళు తెరవండి. ముందుగా మీ నాయకుడు ఏం చేస్తా ఉన్నాడు, ఏం చేయాలనుకుంటున్నాడు, ఎన్నికలలో హామీ ఏమిచ్చిండు, ఇవాళ ఏం మాట్లాడుతున్నాడో మీ నాయకుడు మాట్లాడాలి. మొన్న లారీల గురించి మాట్లాడి నా ప్రభుత్వం లేదు కదా, తెలివి తక్కువ వాళ్ళు నన్ను లారీలు బంద్ చేయమంటున్నారు, నా ప్రభుత్వం ఉంటే బంద్ చేస్తుంది కదా అంటాడు. ఎవడైనా మాట్లాడే మాటేనా ఇది? ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యే ఏం చేయాలి, అధికార పార్టీ ఎమ్మెల్యే ఏం చేయాలో? నేను అసెంబ్లీలో గొంతు చించుకొని మాట్లాడినావు కదా, ఈ లారీలు అధికారం వస్తే ఎట్లా ఆపాలి, అధికారంలో లేకపోతే ఎట్లా ఆపాలో కనీసం ఇంగిత జ్ఞానం కూడా నీకు లేదా అని నేను అడుగుతున్నా. ఎవరో పత్రికా విలేకరు అడిగితే నేను ఇప్పుడు ఎట్లా పని చేయాలి, నా అధికారం నా పార్టీ లేదంటున్నాడు. అంటే పార్టీ లేకపోతే మరి నువ్వు ఎమ్మెల్యే ఎందుకున్నావు? నీ ప్రభుత్వం లేకపోతే నువ్వు ఎమ్మెల్యే ఉండాల్సిన అవసరం ఏమున్నది? ఒకసారి ఇవాళ ప్రజలకు జవాబు చెప్పాలి ఎమ్మెల్యే. ఏమన్నంటే నా ప్రభుత్వం లేదంటాడు. మరి ప్రభుత్వం లేకపోతే 2,70,000 రూపాయలు జీతం తీసుకుని ఇవాళ ప్రజల గొంతుక కావాల్సిన ప్రజాస్వామ్యంలో దేశంలో రాసుకున్నాము. ప్రతిపక్షాలు అధికార పార్టీకి, అధికారానికి, అధికారులకు అన్ని విషయాల ప్రజల గొంతుకై చెప్పాలని రాజ్యాంగంలో రాసుకుంటే ఆ విషయాన్ని మాత్రం చెప్పడు. కనుక ఈ విధంగా ఈ చెంచాలు కుక్కలు మురిగించినట్టు మురిగిస్తారు. వారికి నీతి జాతి ఉండదు మురిగేటోనికి. దోపిడీ పరమావధిగా, దొంగతనాలే పరమావధిగా బతుకుతున్నటువంటి కాంగ్రెస్ చెంచాలు ఇవాళ నా పైన నేను ఇప్పటికి కూడా ఒకటే మాట మీద నిలబడి ఉన్నా, పుట్టిన గిదే మట్టి మీద నా చావు కూడా గిదే మట్టి మీద ఉంటది. ఇదే గోదావరికి నా శవం పోతది. మీ కాంగ్రెస్ నాయకుడి శవం ఎక్కడుంటుందో తెలియదు. కనుక దాని మీద నిలబడి ఉన్న కాంగ్రెస్ చెంచాలారా, ఇక్కడైనా మాట్లాడడం మానుకోండి. సిగ్గుమాలిన మాటలు మాట్లాడే ప్రయత్నాన్ని మానుకోమని కోరుతున్నాను. ఇవాళ కాంగ్రెస్ పార్టీ 2018 ఎన్నికలలో ముందు ఒక దొంగ మంత్రిలోనే వసూళ్ల రాజాగా కేసులు సైతం పెట్టుకుని ఈ మంత్రిని ప్రజలు చీకొట్టినటువంటి వ్యక్తులతోటి కాంగ్రెస్ శాసనసభ్యుడు నా మీద 909 కోట్ల రూపాయలు ఉన్నాయని కోర్టులో కేసు వేయించినాడు. వేస్తే కోర్టు చీకొట్టింది, కోర్టు తిరస్కరించింది. తిరస్కరిస్తే ఒక దొంగ పేపర్, విజయక్రాంతి పేపర్ పెట్టుకుని దీని మీద రాపించిండ్రు. దాంతో సోషల్ మీడియాలో అనేక దుష్ప్రచారం చేపించిండ్రు. ఇవాళ నేను కాంగ్రెస్ శాసనసభ్యుని అడుగుతున్నా, నీ చెంచాగాడు నా మీద 909 కోట్ల రూపాయలు ఉన్నాయని వేసిండు కదా, నేను మచ్చుతుకు కొన్ని ఇవాళ కొన్నింటినే చూపిస్తున్నా. నీ చెంచాగాడు నీ అధికారం కోసం నీకు కురిచే పరమావధిగా బతికినావు గనక ఒక బీసీ బిడ్డను 4 సంవత్సరాలు కూడా పూర్తి కాకుండానే అనేక కుట్రలు చేసినావు గనక ఆ కుట్రలకు వీడు నీకు వత్తాసు పలికిండు గనక నిన్ను వారినిద్దరిని ప్రశ్నిస్తున్న కొడుకులారా, ఇప్పటికైనా మంతిని బిడ్డలకి, మంతిని ప్రజలకు వాస్తవాల మీద రావాలని డిమాండ్ చేస్తున్నా. నీ ఎమ్మెల్యే వస్తావా, నీ చెంచాగాళ్ళు వస్తారా? ఎవరిని తీసుకురాకుండా నేను ఒక్కరినే వస్తా. ఇవాళ మచ్చు తుంకకు కొన్ని నా ఆస్తులలో వివరాలను ఇవాళ మంతిని పట్టణ ప్రజలకు ఇవ్వబోతున్నా. నీ చెంచాగాడేసిన 909 కోట్లలో నా కుటుంబానికి మంతిని మండలం వెంకటాపూర్లో 43 ఎకరాలు. ఈ 43 ఎకరాలు కూడా నా కార్యకర్తలు కూడా ప్రజలు కూడా నీలాగనే దొంగలాగా సింగపూర్లో, అమెరికాలో, బెంగళూరులో, వైజాగ్లో ఆస్తులు కొనుక్కోమని చెప్పిన నన్ను. కానీ నేను కొనుక్కోనట్లా నా బతికే దొరగ బతుకుండాలి, దర్జాగా బతుకుండాలి, దొంగలాగా బతుకుండద్దని ఇవాళ వెంకటాపూర్లో నేను 43 ఎకరాల భూమి కొనుక్కున్నా. ఈ వెంకటాపూర్ భూమినే, 43 ఎకరాల భూమినే నీ చెంచాగాడు 65 ఎకరాలు ఉన్నదని చూపించిండు. వెంకటాపూర్ భూమినే చూయించినటువంటి నీ చెంచా నువ్వు ఇవాళ దుబాయ్లో ఏమున్నాయి ఎట్లా చూపించగలుగుతావు? నాకు విలోచవరం గ్రామంలో గజం భూమి కూడా లేదు.
గజం భూమి కూడా లేదు, 90 ఎకరాల భూమి ఉన్నట్లు బురదల్లేడు నీ చెంచాగాడు నువ్విద్దరు కలిసి. అంతేకాకుండా నా కుటుంబానికి నాగారంలో కేవలం 2.5 ఎకరాలు మాత్రమే ఉంటే 70 ఎకరాలు ఉన్నదని చూపించిండు నీ చెంచాగాడు. పెద్దపల్లిలో నాకు అంగుళం భూమి కూడా లేదు. ఈ పెద్దపల్లిలో కూడా నాకు ఎన్నో కోట్ల రూపాయల భూమి ఉన్నదని చూపించిండు. ఈ విధంగా మచ్చుతునకగా కొన్ని విషయాలు నీకు ఇవాళ ప్రజల ముందర పెడుతున్నా. నీకు సిగ్గు మానమున్నా, నీ చెంచాగాళ్లకు సిగ్గు మానమున్నా, ఇవాళ దుబాయ్లో కావచ్చు, మహారాష్ట్రలో కావచ్చు, భవితాశ్రీలో కావచ్చు, భువనసూరిలో కావచ్చు, అనేక మంది దగ్గర నాకు ఆస్తులున్నట్టుగా నీ చెంచాలు నువ్వు ఇద్దరు కలిసి దుష్ప్రచారం చేసిండ్రు. ఇవాళ ప్రజల ముందర పెడుతున్నా, నేను ఎమ్మెల్యే అయ్యే వరకన్నా ముందు ఎన్ని వ్యాపారాలు చేసినా, ఏ విధంగా నా ఆస్తులు అమ్ముకున్నా, ఎమ్మెల్యే అయిన తర్వాత ఎంత ఆస్తి కొనుక్కున్నాడో ఇవాళ మంత్రిని ప్రజల ముందర పెడుతున్నా. బాధ్యతాయుతమైనటువంటి ప్రజాస్వామ్యంలో బతుకుతున్నా గనక ఇవాళ మధ్య ప్రజల ముందర పెడుతున్నా. ఈ కేసు వేసి నేను అనుకుంటా దాదాపు 2018, 17లో వేసిన నీ చెంచాగాడు నువ్వు వేపిస్తే అప్పటి నుంచి ఇప్పటి వరకు సమయం సంవత్సరం దాదాపు దాటిపోయింది. ఇప్పటికైనా వెంకటాపూర్లో ఉన్న 63 ఎకరాలు, 65 ఎకరాలు చూపించాలి. ఇప్పటికైనా నాగారంలో 90 ఎకరాలు చూపించాలి. కానీ వినోద్ చౌరంలో 70 ఎకరాలు చూపించాలి. చూపించకపోతే నీ చెంచాకు నీకు ఏం శిక్ష వేయమంటావో నువ్వే ముందుకు రావాలి. మళ్ళా చెంచాలను కుక్కలు మురిగించినట్టు మురిగించి సోషల్ మీడియాలో పెట్టి నా అంత సిపాయి లేడు అనిపించుకుంటున్నావు ఎమ్మెల్యే. ఎమ్మెల్యే నీ కుర్చీ కోసం ఇంత పెద్ద 80% ఉన్నటువంటి బీసీలని మోసం చేసి గద్దెనెక్కినావు, అన్యాయం చేసి గద్దెనెక్కినావు. ఈ చెంచాల చేతిలో మంతిని పట్టణ ప్రజలు పోకుండా, మంతిని మండల ప్రజలు పోకుండా, మంతిని నియోజకవర్గ ప్రజలు పోకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత మాపైన ఉన్నది. కనుకనే ఇవాళ పత్రికల ముందుకి, ప్రజల ముందుకి అనేక విషయాలను తీసుకొస్తున్నాం. మేము కొన్న ఆస్తులేంటి, అమ్ముకున్న ఆస్తులేంటి, నీ చెంచాగాడు 909 కోట్లు ఏ ఆధారాలు లేకుండా కోర్టులో వేసినటువంటి కాగితాలని ఇవాళ ప్రజల ముందర పెడుతున్నాం. కనుక ఇటువంటి కార్యక్రమాల మీద అనేక విషయాలు ప్రెస్ మీట్లలో చెప్పడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం.
ఎందుకంటే మీ పుట్టుబడే దొంగ పుట్టుబడి కావచ్చు, కానీ మా పుట్టుబడి బీద కుటుంబంలో, ఆకలి కుటుంబంలో పుట్టొచ్చు కాక, కానీ మీలాగా వ్యక్తిత్వాలు లేని కుటుంబం కాదు మాది. మీలాగా మోసాలు చేసి బతికే కుటుంబాలు కావు మావి. మీలాగా కుర్చీ కోసమే బతికే కుటుంబాలు మావి కావు. ఈ గడ్డ మీద పుట్టినాం, ఇక్కడ ప్రేమల కోసం బతికే వాళ్ళం మేము. మీలాగా కుర్చీల కోసం తోసుకోవడానికి కోసం పుట్టలేదు కనుక ఇవన్నీ కూడా మేము ప్రజల ముందు ఉంచే ప్రయత్నం చేస్తున్నాం. ఇవాళ గడప గడప గడపకి ఈ దొంగలు వేసిన 909 కోట్ల రూపాయల కాగితాలని, మేము అమ్ముకున్నటువంటి ఆస్తుల కాగితాలని, మా దగ్గర మొత్తం రిజిస్ట్రేషన్ నెంబర్లు, దాని సర్వే నెంబర్లు అన్ని కూడా మేము ఇవాళ పేపర్ల ముందర ఉంచుతున్నాం, కొనుక్కునే కూడా ఉంచుతున్నాం. దీనిలో ఒక్కటి కూడా మీరు ఒక్కటి కూడా కొత్తది చూపిస్తే ఇదే అంబేద్కర్ దగ్గర ఉరేసుకోవడానికైనా సిద్ధంగా ఉన్నాం, ఉరి శిక్షకే సిద్ధంగా ఉన్నాం. మరి మీరు దేనికైనా సిద్ధంగా ఉంటారు? వాళ్ళ జవాబు చెప్పాలి. నీ ఎమ్మెల్యే నువ్వన్నా చెప్తావా? నీ చెంచాలు చెప్తారా? మళ్ళీ నువ్వు మాట్లాడకుండా దీని మీద చర్చకు రమ్మని కోరుతున్నాం. ఇప్పటికి కూడా ప్రజల్ని విజ్ఞప్తి చేస్తున్నా, ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని నమ్మడం వలన ఒక ప్రాజెక్టు రాలేదు, ఒక ఫ్యాక్టరీ రాలేదు. ఒకే కుటుంబం దాదాపు ఇప్పుడు 65వ సంవత్సరంలో అడుగుపెట్టి పరిపాలన చేస్తా ఉన్నది. ఆ కుటుంబం కోసమే బతికిండ్రు తప్ప ఈ నియోజకవర్గ ప్రజల కోసం బతకలే వాళ్ళు. వాళ్ళ ధ్యాసంతా కుటుంబం కోసం. ఇవాళ మేము ప్రజలను ప్రేమించినాం, ప్రజలకు దగ్గర ఉన్నాం, ప్రజలు తిరస్కరించిన ప్రజలే దేవుళ్ళని నమ్ముకున్నాం. ఎందుకంటే ఇక్కడనే పుట్టినాం కనుక, ఇక్కడనే చనిపోతే ఇదే గోదావరిలో మా ఖననం జరుగుతుంది కనుక. ఇవాళ ఒకటొకటిగా మంథని నియోజకవర్గ ప్రజలకు వాస్తవాలు చెప్పుకోవాల్సిన బాధ్యత మా పైన ఉన్నది. దొంగలు బురద జల్లితే అమాయక ప్రజలు నమ్మింది కనుక వాస్తవాలు వాళ్ళకి చెప్పే అవసరం ఉన్నది కనుక ఇవాళ మీ ముందుకు రావడం జరిగింది. ఈ కాగితాలను దయచేసి మేము ఒకటి ఇస్తే వీటిని ఇంకా కొంతమంది జిరాక్సులు తీయండి. మా మీద ప్రేమ ఉన్నవాళ్ళు, మా గురించి వాస్తవాలు తెలిసిన వాళ్ళు, మీ కళ్ళ ముందర పుట్టి పెరిగిన వాళ్ళం గనక మమ్మల్ని కాపాడుకుంటే మీకోసమే మా జీవితాన్ని దారబోస్తాం, మా రక్తాన్ని మీకోసమే దారబోస్తాం గనక మేము ఎక్కువ జిరాక్సులు తీయించలేకపోయినా దయచేసి వీటన్నిటిని కూడా ఇంటింటికి పోయేటట్టు టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, మంథని పట్టణ ప్రజలు, మేధావులు, కవులు, కళాకారులు పుట్టినటువంటి గడ్డనే ఇక్కడ అబద్ధాలను నమ్మిరు గనక మంథని పట్టణ ప్రజలు నమ్మకపోతే ఇవన్నీ చెప్పుకునే వాళ్ళం కాదు. మేము ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగితే మమ్మల్ని చూసినటువంటి మేధావులు, కవులు, కళాకారులు, ఇంజనీర్లు, ఐఏఎస్లు, ఐపీఎస్లు కన్నటువంటి ఈ మట్టి తల్లిలో పుట్టిన బిడ్డలు దొంగలు చేసిన మాటలకి, దొంగలు చెప్పిన విషయాలకి నమ్మిండ్రు కనుక ఇవాళ ఈ విషయాన్ని మళ్ళా మీ దృష్టికి తీసుకొస్తున్నాం. దయచేసి చెంచాలకు మళ్ళీ ఒకసారి పత్రికల ద్వారా చెప్తున్నా, ఏదైనా రుజువుతో రమ్మనండి వాళ్ళను. మళ్ళీ పత్రికలను పిలిచి మళ్ళీ పిచ్చి కూతలు కూసే ప్రయత్నం చేస్తారు చెంచాలు, కాంగ్రెస్ చెంచాలు. కాంగ్రెస్ చెంచాలు ఇవాళ మీరందరూ కూడా డాక్యుమెంట్స్ పెట్టుకోవాలి పత్రికలలో దయచేసి. దీని మీద ఏమైనా కొత్త జవాబు చెప్తా అనుకుంటే రమ్మనాలే. మరి ఎమ్మెల్యే గారు కొన్న విషయాలు, కొన్న ఆస్తులు ఇవే చూపించినావు కదా, ఇగో నా దగ్గర ఉన్నది రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్, ఇగో నా దగ్గర ఉన్నది ఈ ఆధారం, నువ్వు ఈ బ్యాంకులో పైసలు వేసినావు, ఈ బ్యాంకు నుంచి పైసలు తీసుకున్నావు, నీ దగ్గర ఈ దొంగ డబ్బు ఉన్నది అని చూపిస్తే మీరు ప్రెస్లలో రాయండి. కానీ మళ్ళీ దొంగే దొంగ దొంగ అని మీది ముంగట పిచ్చి కూతలు కూసే కాంగ్రెస్ పిచ్చి కుక్కలని, ఎమ్మెల్యే చెంచాలని మీరే నిలదీయమని, నా ఈ తప్పులుంటే ఇక ప్రజల అవసరం లేదు, పత్రికా విలేకరులు కూడా నిలదీయొచ్చని, ప్రజల దానికి అవసరం లేదని పత్రికా విలేకరులకు కూడా ఆ స్వేచ్ఛనిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.